జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అందరికీ ఎంతంత జ్వరాలు, బాడీ పెయిన్స్, విపరీతమైన ఒళ్ళు నొప్పులైనా, కాళ్ళు పట్టేసినాయని ఒకళ్ళు, హెడేక్ అని ఒకళ్ళు, ఇంతమందికి రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకి విపరీతమైన ఫీవర్స్ అని మనందరం చూస్తూనే ఉన్నాం. దాంట్లో మా కుటుంబం కూడా ఒక టెన్ డేస్ పాటు ఈ జ్వరానికి అడ్డం పడ్డాం. High fever, one nought five temperature, విపరీతమైన హెడేక్, తలలో ఏదో తిరిగేస్తున్నట్టు, కరోనా కంటే కూడా భయానకమైన జ్వరం అండి బాబు. మా చిన్న బాబుకు నూట ఐదు టెంపరేచర్ ఫైవ్ డేస్ ఉన్న పాపం వాడు ఇంట్లో నీరసించిపోతుంటే హాస్పిటల్ అడ్మిట్ చేసి జ్వరం కంట్రోల్ అయిన తర్వాత తీసుకొచ్చాం. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, కొంతమంది chicken gunieya అంటున్నారు, కొంతమంది viral fever అంటున్నారు, కొంతమంది ఏమో ఇంకోటి చెప్తున్నారు, ఇంకోటి చెప్తున్నారు. పాపం పని వాళ్ళందరికీ నొప్పులు వస్తే పాపం వాళ్ళందరూ సెలవు తీసుకుని వాళ్ళు ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటున్నారు. రెండు రోజులు జ్వరం తగ్గుతుంది, రెండు రోజులు వస్తుంది. ఫీవరు కంటిన్యూగా ఉండకుండా రెండు రోజులు బాగుంటుంది, రెండు రోజులు వస్తుంది. ఇలాగా అందరూ ఎవరింట్లో చూసినా విపరీతంగా ఈ జ్వరాలకి అడ్డం పడ్డారు. టెస్టులు, డాక్టర్లు ఇవి చేయించుకోండి, అవి చేయించుకోండి, అలా చేయండి, ఇలా చేయండి అని బ్లడ్ అంతా లాగేయటం. చేయించుకోకపోతేనేమో అరే బాబు మనం చేయించుకోలేకపోతే ఏ dengue వచ్చిందో, టైఫాయిడ్ వచ్చిందో, ఇన్ని రకాల సమస్యలు. చేయించుకోకపోతే డాక్టర్స్ వదిలిపెట్టరు. ఎలా ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్న టైంలో ఈ వైరల్ ఫీవర్లు మనుషుల్ని చాలా చాలా ఇబ్బందికి గురి చేస్తాయి. టాపిక్లోకి వెళ్తే మన సబ్స్క్రైబరు విమల గారు మెసేజ్ చేశారు, మేడం మీ వీడియోలు చాలా పని అయిపోయి టూ టు ఫోర్ నేను చాలా ఖాళీగా ఉంటాను, ఆ టైంలో మీ వీడియోలు చాలా నేను చూస్తూ ఉంటాను, మీరు టెన్ డేస్ నుంచి వీడియోలు పెట్టబోతుంటే ఎలా ఉంది, మీరు ఏంటి ఎందుకు పెట్టలేదని చెప్పి అడగటానికి కామెంట్ చేస్తున్నాను మేడం. మా ఇంట్లో అందరికీ ఫీవర్స్ మేడం, వీడియోలన్నా పెడితే నాకు కొంచెం టైం పాస్ అయ్యేది, ఏదో ఒకటి చెప్తూ ఉంటారు కదా మీరు అని చెప్పారు ఆవిడ. చాలా ఆనందకరమైన విషయం కదా. నాకు కూడా ఎక్కడ లేని ఓపిక వచ్చేసిందండి. ఇప్పటిదాకా జ్వరం తగ్గి వచ్చి విసుగ్గా ఏంట్రా బాబు ఈ జ్వరాలు ఏంటి కరోనా కంటే ఎక్కువగా వేధించేస్తుంది అనుకున్న టైంలో మన సబ్స్క్రైబర్ కామెంటు నన్ను లేపేసింది అనమాట నిద్ర. లేదు, ఆ జ్వరం వల్ల మనందరం ఎంత ఇబ్బంది పడుతున్నామో పెట్టమని. ఇవాళ మీకు చెప్పేది ఏంటంటేనండి, ఒకటి పదిహేను సంవత్సరాల క్రితం కూడా ఇదే chicken gunieya వచ్చింది. వచ్చినప్పుడు మా ఇంట్లో పని వాళ్ళకి వచ్చింది, ఇంట్లోనే ఉంటారు పనివాళ్ళు. వాళ్ళకి మా అత్తగారి వంట చేసి పెట్టి అన్నీ పెట్టి చూసిన తర్వాత మా చిన్న బాబు ఫైవ్ ఇయర్స్, పెద్ద బాబుకి సిక్స్ సెవెన్ ఇయర్స్.
ఆవిడ వంట చేసి పెట్టింది. వాళ్ళ తగ్గిపోయిన తర్వాత మా అత్తగారికి వచ్చింది జ్వరం, chicken gunieya. అప్పుడు మనకి ఇంట్లో ఉన్న నేను మా వారు అందరికీ ఎవరికీ రాలేదు, ఆవిడ ఒక్కరికే వచ్చింది. ఇంట్లోనే ఉండి కొంచెం నీరసంగా ఉన్నారని సిలైన్ పెట్టించాం, పెట్టించుకున్నారు. మనవడికి భోజనం పెట్టాలని ఆవిడ కుడి చేతికి పెట్టించుకోకుండా ఎడం చేతికి ఇక్కడ ఇక్కడ మళ్ళీ నరాలు దొరకట్లేదంటే వేళ్ళకి, దాని తర్వాత ఇక్కడ లేకపోతే ఇటేపు తిప్పి తిప్పి ఒక త్రీ డేసు గుచ్చి గుచ్చి ఆవిడకి నరాలు దొరకకపోతే నీరసానికి ఆ ఎడం చేతికే పెట్టించుకుని కుడి చేత్తో మనవడికి అన్నం పెట్టాలి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనే వాళ్ళ పెద్ద అంటే మా పెద్ద బాబుకి అన్నం పెట్టాలని ఆవిడ ఒక చేతికే కంటిన్యూ చేసింది, లెఫ్ట్ సైడ్. ఆ చెయ్యి ఉబ్బిపోయింది కూడా పాపం ఆవిడకి. టెంపరేచర్ కూడా ఎక్కువ రాలేదండి ఆవిడకి, one nought two one nought three. ఇప్పుడైతే మా ఇంట్లో అందరికీ వన్ నాట్ ఫైవ్ టెంపరేచర్ వచ్చింది. ఇప్పుడు ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, అందరూ chicken gunieya నొప్పులు అంటే మాకు ఇవన్నీ నిప్పులు అనమాట. తలలో నరాలు, తల, మెడలు అన్నీ నిప్పులు. మా ఇంట్లో ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎవడైతే chicken gunieya నా చేత్తో విన్నానో అమ్మ బాబోయ్ ఇదేదో మళ్ళీ మన్నీ ఏదో చేసేట్టుంది అని భయం వేసింది. ఎందుకంటే మా అత్తగారికి ఆ జ్వరం వచ్చినప్పుడు అండి అస్సలు నిద్ర పట్టలేదు. పట్టకపోతే మా ఫ్యామిలీ డాక్టర్ ఇంటికి వచ్చారు. ఆయన టూ డేస్ ఇంట్లో సిలైన్ పెట్టేశారు. అయిపోయిన తర్వాత ఆయన ఎక్కడో క్యాంప్కి వెళ్తూ ఇంకో డాక్టర్ని పంపించారు. అత్తగారు ఆవిడ అతన్ని అడిగారు, బాబు నిద్ర పట్టట్లేదు, ఏదైనా ట్యాబ్లెట్ ఇవ్వయా కాస్త నిద్రపోవడానికి అంటే, నేను మా హస్బెండ్ అన్నాం, పాపం ఆవిడ నిద్రపోయి ఐదారు రోజులు అవుతుందండి, మరి ఏంటి పరిస్థితి అంటే, ఆయన జీరో ఎంజీ అని ఒక ట్యాబ్లెట్ పవర్ది నిద్రపోవడానికి ఇచ్చారు పట్ల ఆవిడకి. రెండో రోజు కూడా ఆవిడ రాగానే సెలైన్ పెట్టడానికి అడిగింది, సార్ నాకు నిద్ర రాలేదండి, ఇంకా ఏదన్నా ట్యాబ్లెట్ ఇవ్వండి అంటే, మరి ఆయన ఎంత డోసు ఇచ్చారో ఏమి ఇచ్చారో మనకైతే పాపం పుణ్యం తెలీదు. ఆ రోజు రాత్రి వేసుకున్నారు, పడుకున్నారు. తెల్లవారుజాము నాలుగింటి దగ్గర నుంచి ఆవిడ కొంచెం తేడా తేడాగా మాట్లాడుతున్నారు. మా ఆడపడుచుని గీత వచ్చిందా లేపు, ఆ పని చేయమను, వంట చేయమను, ఇలా చేయమను అంటే, మా ఆడపడుచు చేత మేము ఎప్పుడు వంటలు చేయించడం, పనులు చేయించడం, అసలు మా ఆడపడుచు మా ఇంటికి వస్తే మేము చేయించం. బట్టలు ఉతకమను, బట్టలు ఉతకడానికి ఆమెకేం సంబంధం అండి, ఇంట్లో పని మనుషులు అందరూ ఉండగా ఆవిడెందుకు ఉతుకుతుందంటే, దాన్ని లేపుకురా నా దగ్గర పిలుచుకురా అంటే, అసలు ఆవిడ రాలేరండి అత్తయ్య, వదిన రాలేదండి అత్తయ్య గారు అంటే ఆవిడ వినలా. వినకుండా ఇట్రా నా దగ్గర రాంది. వెళ్ళాను. వెళ్ళంగానే ఆవిడ మెడలో ఉన్న గొలుసులు నా మెడలో వేసింది. ఇదేంట్రా బాబు, ఎవరన్నా ఇప్పుడు చూస్తే నేను ఆవిడ మెడలో గొలుసులు లాక్కున్నాను అనుకుంటారు, ఇదేంటి ఆవిడ ఇట్లా ప్రవర్తిస్తున్నారు అనుకున్నాను. కానీ చిన్నతనం ఎంతండి, చిన్న చిన్న వయసులు మాకు అనుకుంటే, ఏమైంది అత్తయ్య గారు అంటే, వద్దులే నీ దగ్గర ఉంచుకో అని చెప్పి వేసింది. సరే అప్పుడు వెంటనే మా హస్బెండ్కి ఫోన్ చేసి, అత్తయ్య గారు తేడా తేడాగా ప్రవర్తిస్తున్నారండి ఇట్లా సంగతిని, మా అత్తగారు అక్క అని ద మంగళగిరిలో ఉంటారు దమయంతి అత్తయ్య గారు, ఆవిడకి ఫోన్ చేశారు. అత్తయ్య గారు ఇది పరిస్థితి, అత్తయ్య గారి కండిషన్ బాగాలేదు, మరి ఏం చేద్దామంటే నేను బయలుదేరుతున్నాను, బస్సు ఎక్కేస్తున్నానని ఇమీడియట్గా వాళ్ళ అక్క చెల్లెళ్ళు అందరూ వెంటనే ఆగ మేఘాల మీద వచ్చారు. అప్పుడు మేము ఒంగోలులో ఉన్నాం.
హాస్పిటల్లో చేర్పిస్తేనండి ఆ డాక్టర్ చెప్పింది, మీరు ఇమీడియట్గా గుంటూరు తీసుకెళ్ళిపోండి, ఇక్కడ ఉంచొద్దు, ఈవిడ కండిషన్ అసలు బాగాలేదు అని చెప్పారు. సరే నైటు లెవెన్కి అలాగా అంబులెన్స్లో గుంటూరుకి షిఫ్ట్ చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రముఖ హాస్పిటల్లో మా అత్తగారి గురించి చెప్పారు. అసలు ఈవిడికి స్లీపింగ్ పిల్స్ ఏమని, నిద్రపడడానికి ట్యాబ్లెట్లు ఏమని ఎవరు చెప్పారమ్మా, దానివల్లే ఇది వచ్చింది, ఈవిడికి మైండ్ డిస్టర్బ్ అయ్యి బ్రెయిన్ ఫీవర్ వచ్చింది ఆవిడకి. ఆ మత్తు ట్యాబ్లెట్లు ఎప్పుడైనా సరే జ్వరం వచ్చిన వాళ్ళకి, హై టెంపరేచర్ ఉన్న వాళ్ళకి ఇవ్వకూడదు, ఆ డాక్టర్ ఎలా ఇచ్చాడు అని. ఏం చెప్తామండి డాక్టర్లకి, ఇది ఇవ్వద్దు అది ఇవ్వద్దు, అలా చేయండి ఇలా చేయండి అని చెప్పి మనం ఎక్కడ చెప్తాం? వాళ్ళు ఏది ఇస్తే మనం తీసుకుని మెదలకుండా వాటర్ తీసుకుని తాగి మెడలో వేసుకోవడం తప్ప మనం ఏం చేయగలుగుతాం చెప్పండి. అలాంటిది ఆవిడకి వెళ్ళేసరికి ఇది చెప్పారు. అదైపోయిన తర్వాత డై డైక్లోఫామ్ అని ఒక ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళ అత్తయ్య గారు నొప్పులు వస్తాయి. వారం రోజుల తర్వాత దాని గురించి కూడా చెప్పారు. అసలు ఈ ట్యాబ్లెట్లు ఈవిడ ఎందుకు వాడుతున్నారు, ఇది వాడటం వల్లే ఆవిడకి లోపల పొట్టలో ఒక గెడ్డ గెడ్డ ఫామ్ అయ్యి ఆ గెడ్డ పగిలిపోయింది అని చెప్పి దాని గురించి మళ్ళీ చెప్పారు. దానివల్లే బ్లడ్ వామిటింగ్స్ అవుతున్నాయి, ఆ బ్లడ్ మోషన్స్ అవుతున్నాయి ఆవిడకి, లోపల పొట్టలో ఒక గెడ్డలాగా ఫామ్ అయిపోయి ఆ ట్యాబ్లెట్ల వల్ల, అందుకని ఆవిడకి బ్లడ్ మోషన్స్ అవుతున్నాయి అని చెప్పి మళ్ళీ వాళ్ళే చెప్పారు. అంటే ఈ టూ ట్యాబ్లెట్స్ ఆ నిద్రపోవడానికి ఇచ్చింది డాక్టరే, ఈ ఈ ట్యాబ్లెట్లు ఇచ్చింది నొప్పులకి ట్యాబ్లెట్ ఇచ్చింది కూడా ఒక డాక్టరే. ఇప్పుడు అవే ట్యాబ్లెట్లు జ్వరానికి మందులు వేసుకోమాకండి, హార్ట్ అటాకులు దానివల్లే వస్తున్నాయి అని చెప్తుంది ఒక డాక్టర్లే. ఇంకోటి జలుబుకి వేసుకోమాకండి, అవి వేసుకుంటే మీకు ఇబ్బంది అని చెప్తుంది వాళ్ళే. దేశమంతా పిల్లలందరూ కనీసం ఒక లక్షల జనాభా వేసేసుకున్న తర్వాత ఇది దానివల్ల వస్తుంది అని రీసెర్చ్ చేస్తున్నారు తప్ప ఒక మెడిసిన్ని ఒక పదేళ్ల పాటు రీసెర్చ్ చేసిన తర్వాత ప్రజల్లోకి వదిలితే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఒక ఇరవై ఏళ్ల పాటు మనుషులు వేసేసుకున్న తర్వాత వీళ్ళ జబ్బులు దానికే వస్తున్నాయి అని చెప్పే బదులు అయిపోయింది. ఆవిడ ఆ గుంటూరులో ఒక ప్రముఖ హాస్పిటల్లో జాయిన్ చేసింది. జాయిన్ చేసిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళు అప్పుడు బాంబేలో ఉండేవాళ్ళు, వాళ్ళు వచ్చేసారు తిరిగి. ఆవిడ పాపం ఆవిడకి ఇక వెంటిలేటర్ వేశారు, కళ్ళలోంచి నీళ్లు కారుతూ ఉండేవి. మా ఆడపడుచు అనేది అమ్మని చూసి వస్తాను వదిన లోపలికి వెళ్ళ వెళ్ళేది. వదిన అమ్మ నన్ను చూసి కళ్ళు తెరిచి ఏడుస్తుంది, కొంచెం బాధపడుతుంది పాపం అంది. అవునా, మరి నేను వెళ్తే మాట్లాడలేదు అని చెప్పి నేను వెళ్ళిన తర్వాత అత్తయ్య గారు ఏంటి ఏం చేస్తున్నారు, ఎట్లా ఉంది మీకు, బాగానే ఉన్నారా అని పలకరిస్తే ఉలుకు లేదు పలుకు లేదు ఆవిడకి, అసలు అలా ఉండేవారు ఆవిడ. ఇదేంట్రా బాబు, ఆవిడ ఆవిడ వెళ్తేనేమో ఆడపడుచు వెళ్తేనేమో మాట్లాడారు, పలకరించారు, బాగున్నారు అని చెప్తున్నారు, మరి నేను వెళ్తేనేమో లేదు, ఇదేంటి అంటే అప్పుడు డాక్టర్ని అడిగా, మేడం ఇందాక వదిన వెళ్తే లోపలికి చూసారట, మందులు వేసుకుంటావా అమ్మ అంటే కళ్ళనీళ్ళు కార్చారట అంటే, అమ్మ ఆవిడ మీ లోకంలో లేరు, వెంటిలేటర్ వేసాము, ఆవిడకేం తెలీదు, ఆవిడకి మీరు అలా అనుకుంటారు, ఆ రెప్పలు ఐస్ క్లోజ్ అవ్వక ఆ నీళ్ళు అలా వస్తూ ఉంటాయి, అంతేగాని మీరు ఎమోషన్ అవ్వమాకండి, ఆవిడ మన ఇదిలో లేరమ్మా అని చెప్పారు.
చాలా చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా రకాలుగా చేసాము. ఒక ఇద్దరు డాక్టర్లు ఈ రకమైన ట్యాబ్లెట్ వేసుకోవడం ఏంటి, ఆ రకమైన ట్యాబ్లెట్ వేసుకోవడం ఏంటి అని చెప్పిన దానికి ఈ రకంగా ఇబ్బంది గురవటం జరిగింది అత్తయ్య గారి విషయంలో. దాని తర్వాత చాలాసార్లు హాస్పిటల్స్కి తీసుకెళ్ళినా సరే ఆవిడకేమీ అప్పుడే రెండు నెలల పాటు అదే హాస్పిటల్లో ఉండి ఆవిడ డిశ్చార్జ్ చేద్దాం, పాపం బాగుపడతారనుకుంటే డిశ్చార్జ్ అవ్వకపోగా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి భయం ఏంటో తెలియలేదండి. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత chicken gunieya వచ్చింది మళ్ళీ బయట అని చెప్పంగానే నాకు హడిలెత్తేసింది. ఇదేంట్రా బాబు, మన ఇంట్లో chicken gunieya జ్వరానికి కూడా కరోనాతో చనిపోయారు అని చెప్పుకోవడం వేరు, chicken gunieya కూడా చనిపోయారని చెప్పుకుంటుంటే ఎలాగా ఇప్పుడు మళ్ళీ chicken gunieya వచ్చింది అంటున్నారు. ఎంతమంది ఇబ్బంది పడ్డారు. మా అత్తగారిని చుట్టానికి వచ్చిన వాళ్ళ అక్క చెల్లెళ్ళందరికీ హాస్పిటల్లో చికెన్ గునియాలు వచ్చి కింద పడుకున్న వాళ్ళు పైకి లేవలేక, పైనకు వచ్చిన వాళ్ళు కిందకి దిగలేక చాలా ఇబ్బందులకు గురయ్యారు. నేను ఇంత చెప్పేది కారణం ఏంటనండి, ఇదే డాక్టర్లు మన్ని రికవరీ అవ్వటానికి చూస్తున్నారు. ఇదే డాక్టర్లు మళ్ళీ మన మందులు ఇవి, ఈ మందు వేయటం వల్లే ఆవిడకి ఇలా వచ్చింది, ఈ హాస్పిటల్కి తీసుకురాకపోవడం వల్లే ఇలా జరిగింది అని చెప్పి ఈ రకంగా బ్లేమ్ అవుతుంటే ఏంటా మనం ఎక్కడ తప్పు చేసామా అని అనిపిస్తూ ఉంటుంది, భయమేస్తుంది ఇలాంటి జ్వరాలు వచ్చినప్పుడు. కనుక జ్వరాలు వచ్చినప్పుడు చాలా తెలివితేటలతో కనుక ఉండి మనం మేలుకోకపోతే దాంట్లోంచి ఇన్ని రకాల సమస్యలు, ఇన్ని రకాల ఇబ్బందులు గురయ్యి మనం ఏది తెలుసుకోలేని పరిస్థితి వచ్చిందండి ఈరోజు. పోనీ dengue నే వచ్చింది కదా, మా పెద్ద బాబు కూడా టెన్త్ క్లాస్లో ఉండగా ఒకసారి dengue ఫీవర్ వస్తే అప్పుడు ఒక హాస్పిటల్లో పెట్టాం. చాలామంది మమ్మల్ని అన్నారు, హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు ఉంచారు, ఇక్కడ చిన్న చిన్న హాస్పిటల్స్ కదా అది అని. ఒక డాక్టర్ మీద నమ్మకంతోనే అక్కడ హాస్పిటల్లో ఉంచడం జరిగింది. కావాలంటే ఎంతలోకి షిఫ్ట్ చేసుకుంటాంలే మనము అనే ధైర్యంతో ఉన్నాం. రికవర్ అయిపోయాడు, తగ్గిపోయింది. అంటే మనకి వెళ్ళిన డాక్టరు మనకి ఎలా ఉండాలి అంటే, మనము ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగా మనకి ఏదన్నా వస్తే ఆయనే మనకు భరోసా అనేటట్టుగా ఉండాలి. కానీ ఈ రోజుల్లో ఎంత ఇబ్బందికరమైన రోజులండి. అసలు హాస్పిటల్కి రమ్మంటారు, ఆ వేసే స్టెంట్లో మంచిది కాదంటారు, స్టెంట్ వేస్తే ఇన్ఫెక్షన్ వచ్చిందంటారు. మళ్ళీ ఒక ఆయనకి మొన్న బైపాస్ చేశారు, స్టెంట్ వేస్తే దానికి ఇన్ఫెక్షన్ వచ్చింది, మళ్ళీ బైపాస్ చేశారు. మళ్ళీ బైపాస్ చేసిన తర్వాత వారానికి మళ్ళీ మళ్ళీ డిశ్చార్జ్ చేస్తారంటే డిశ్చార్జ్ చేయకపోగా ఆయన చనిపోయి ఇంటికి తీసుకెళ్లాల్సి వచ్చింది. అంటే ఎవరిని నమ్మలేని పరిస్థితి, ఏ మెడిసిన్ వేసుకుంటే ఏమి ఇబ్బంది వస్తుందో అని తెలియదు, ఎక్కడికి వెళ్ళి ఏం చూపించుకోవాలో అని తెలియదు. ఇలాంటి భయాల మధ్యన ఒక జబ్బు వస్తే బతకాల్సిన పరిస్థితి. chicken gunieya పేరు వినంగానే పదిహేను ఏళ్ల క్రితం జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. అందరితో పాటు తగ్గిపోయినట్టయితే అత్తయ్య గారు కూడా మా ముందు ఇప్పటికీ బాగుండి మేమందరం హాయిగా ఉండేవాళ్ళం. అలా కాకుండా ఒక పర్టిక్యులర్ వ్యాధి వచ్చినప్పుడు ఆ మనిషి పోయారు అంటే అది చాలా బాధాకరం అండి ఆ కుటుంబంలో. డబ్బు ఉండి, పలుకుబళ్ళు ఉండి, హోదా ఉండి, అన్నీ ఉండి ఒక chicken gunieya వ్యాధికి చనిపోయారు అంటే వాళ్ళకి భూమి మీద నూకలు లేక వెళ్ళిపోయారు అనుకోవాలా, లేకపోతే మేము సరిగ్గా ఆ టైంలో ఆవిడని సేవ్ చేయలేకపోయాం అనుకోవాలా, మంచి హాస్పిటల్ వెతుక్కోలేకపోయాం అనుకోవాలో తెలియలేదండి. ఇంత జ్వరం వచ్చినా ఈ పది రోజులు ఇదే ఆలోచనలో ఎక్కువ డిస్టర్బ్ చేసిందనమాట. viral fever అంటే అందరితో పాటే ఉన్నాం కదా అనిపించేది, కానీ మళ్ళీ chicken gunieya అనే పేరు వినేసరికి కొంచెం బాధగా అనిపించి ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది. ఓకేనా? అందరూ ధైర్యంగా ఉండండి. నొప్పులు అనేవి ఉంటాయి. చక్కగా ఐస్ ప్యాక్ కానీ వేడి నీళ్ళతో కాపురం కానీ పెట్టుకోండి. అన్ని చోట్ల మిషన్స్ వచ్చినాయి, అమెజాన్లో దొరుకుతున్నాయి. ఆ చక్కగా అది పెట్టుకుని మసాజ్కి ఉపయోగించుకోండి. ఎక్కువ హైరాణ పడమాకండి, ఇబ్బంది పడమాకండి. శుభ్రంగా రెస్ట్ తీసుకోండి. హెల్తీగా ఉన్న బ్రేక్ఫాస్ట్ కానీ హెల్తీగా ఉన్న వంటలు తినండి, హ్యాపీగా ఉంటారు. మనం ఏంటంటే బయట నుంచి ఆర్డర్ పెట్టుకున్న బిర్యానీలు అవి ఇవి తిన్నవన్నీ ఎక్కడికి పోతాయి? ఇట్లా జ్వరాలు వచ్చినప్పుడు అడ్డం పడేస్తుంటాయి. అవునంటారా కదా? ఓకేనా?